అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ ఉదయకాల సమయంలో లేఖన భాగాన్ని చూసినట్లయితే కనుక, ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతం మరణం, మరణం అన్నాడు దేవుడు. అయితే ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుని మాటకు లోబడిన ప్రజలు. ఈరోజు చూస్తే నేటి దినాల్లో విస్తారంగా వాక్యం ప్రకటించబడతా ఉంది. అయితే ఈరోజు చదువుకుంటున్న పిల్లలు తమ తల్లిదండ్రుల మాటకు వినట్లేదు, దేవుని మాటకు వినట్లేదు. వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ తల్లిదండ్రులు మోసం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు భార్య భర్తలు కూడా నేటి దినాల్లో చూస్తే కనుక భార్యని భర్త, భర్తని భార్య ఇద్దరు మోసం చేసుకుంటూ ఉన్నారు. దానివల్ల వచ్చే జీతం పరిణామాలు చాలా రకాలుగా ఉంటాయి. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా ఈ ఉదయకాల సమయంలో, ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతం మరణం అని. ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తులో మరి మోషే నడిపిస్తున్నప్పుడు కనాను వెళ్ళవలసిన వారు మార్గం మధ్యలోనే మరి ఏం కావాలో, ఏం తినాలో, ఏ టైంలో ఏది కావాలో ప్రభు అన్నీ సిద్ధపరిచాడు. అయితే ఎదురుబాటు, తిరుగుబాటు చేశారు మోషేకి. అయితే ఆహారం కావాలంటే పురుడి పక్షుల్ని రకరకాలైన వాటిని కురిపించాడు, కానీ అవి తిని చచ్చారు. ఈరోజు దేవుని మాట వినట్లేదా? లోకంపైనే ఉంటున్నావా? జాగ్రత్త, మరణం నిన్ను వెంబడిస్తూ ఉంటుంది. నీ ద్వారా ఇతరులకు కన్నీళ్ళు శాపంగా మిగిలిపోతాను నీ తల్లిదండ్రులకు. ఇప్పటికైనా మారు, నువ్వు రక్షణ పొందు. ప్రభులోనికి వచ్చినట్లయితే కనుక దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదించ ఇష్టపడుతున్నాడు. ఇప్పుడైనా మారాలనుకుంటున్నావా? రా ప్రభు సన్నిధికి, నా దేవుడు నిన్నే పిలుస్తూ ఉన్నాడు. మారు మనసుకు తగిన ఫలం ఫలించండి. Thank you. Praise Lord.